కృష్ణమూర్తి గారు, ఇదేంటండి మీ ఇంట్లోకి రాగానే నా కళ్ళు దీని మీదే పడ్డాయి.
<laughs> ఇది గంగాళం అండి.
<laughs>
ఇది వాటర్ వాటర్ స్టోరేజ్.
ఓ.
అంటే మనం ఈ రోజుల్లో ఓవర్ హెడ్ ట్యాంక్ అన్నాం కదా, ఇప్పుడు వాటర్ స్టోరేజ్ ఎలా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఆ రోజుల్లో this is kind of a storage tank.
ఓ, ఇప్పుడు అన్ని ప్లాస్టిక్ డ్రమ్ములు పెట్టేసుకుంటున్నాం.
అది పెడుతున్నాను ఆ రోజుల్లో ఉండి ఇది this hundred fifty years old.
ఓ, నూట యాభై ఏళ్ల నాటి వాటర్ స్టోరేజ్ ఏమని పిలిచేవాళ్ళు దీన్ని?
అది గంగాళం. ఆ, గంగాళం గంగాళం వేరే షేప్స్లో వస్తుంది.
గంగాళమేనా? అవును, గంగాళం అంటే ఒకటి రెండు షేపులేం కాదు, ఇలాగా చాలా షేపుల్లో వస్తూ ఉంటుంది.
అవును. ఆ, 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 అది ఇది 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 మొట్టమొదట ఉమ్, ఇది క్లీన్ చేయలేదు, ఎందుకంటే దా దాని యొక్క నిజ రూపం చూపించాలని.
ఉమ్. ఆ.
ఒక వయసు వచ్చే కొద్దీ బ్రాస్ కలర్ మారిపోతూ ఉంటుంది.
ఆ.
ముందర బ్రౌన్ అవుతుంది, తర్వాత డార్క్ బ్రౌన్, తర్వాత గ్రీన్ అవుతుంది.
ఓకే. ఉమ్. ఆ.
ఇప్పుడు ఇది డార్క్ బ్రౌన్ గ్రే అయ్యాక ఇదంతా గ్రీన్ ప్యాచెస్ కొన్ని కొన్ని చూసి.